మాకే అడ్డం వస్తుంది. మేడం కొంచెం మీరు ఎన్నుకుంటే మాకు, లేదంటే ఇక్కడ అడ్డం వస్తున్నారు అన్న. ముందరకు ఈడ తీసుకున్నావా బయట?
ఈ ప్రోగ్రాం కోసం విచ్చేసినటువంటి ముఖ్య అతిథి అక్కగారు వేదికపైకి వస్తున్నారు. మీ కరతాళ ధ్వనులతో ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాము. జాతీయ ఉపాధ్యక్షురాలు గారు అరుణక్క గారు మహబూబ్నగర్లో మీటింగ్ ఉండడం వలన తొందరగా వెళ్తున్నారు. అక్కగారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
అందరూ కూడా.
ఆదిత్య గారు, అదేవిధంగా కృష్ణబాయి గారు, మా తోటి అక్క చెల్లెళ్ళకి అందరికీ కూడా, మరి ఇక్కడికి వచ్చినటువంటి పొదుపు సంఘాలలో ఉన్నటువంటి అక్క చెల్లెళ్ళకి, మరి వారికి సహకరించినటువంటి సోదరులకి, మీడియా మిత్రులకి అందరికీ నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటాను. ఈరోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కొద్దిసేపట్లో మహిళలందరినీ కూడా ఉద్దేశించి మాట్లాడబోతున్నారు. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలను ఉద్దేశించి వారు ఈరోజు మాట్లాడబోతున్నారు మరికొద్దిసేపట్లో. ఇట్లాంటి సమావేశాలు ప్రతి మండలంలో కూడా ఏర్పాటు చేసినారు, ప్రతి ఒక్క నియోజకవర్గ కేంద్రాల్లో ఏర్పాటు చేసినారు. మహిళలందరినీ కూడా ఒక సమావేశం అయ్యేటట్లు చూసుకొని వాళ్లకు ప్రధానమంత్రి మాట్లాడేటువంటి సందేశాన్ని వాళ్ళు స్వయంగా వినాలనేటటువంటి ఆలోచనతో ఈ సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మహిళలను ఉద్దేశించి మరి ప్రధానమంత్రి గారు ఏ విధంగా మహిళల యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడుకుంటూ వాళ్ళ ఆర్థికమైనటువంటి వాళ్ళ శక్తిని పెంపొందించడానికి, ఆర్థిక స్వతంత్రులు కావడానికి వారికి కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి పథకాల గురించి చెప్పడం, అదేవిధంగా ఏ విధంగా మనని మహిళలని ముందుకు పోవాలి, ముందుకు రావాలనేటువంటి స్ఫూర్తిని అందజేస్తూ మరి కేంద్ర ప్రభుత్వ పథకాలన్నీ వివరించడంతో పాటు మహిళలు ఆర్థికంగా స్వతంత్రులు కావడానికి ముందుకు రావాల్సినటువంటి విషయాలు కూడా ప్రోత్సాహం ఇవ్వడానికి వారి మనల్ని ఉద్దేశించి మాట్లాడబోతున్నారు కొద్దిసేపట్లో. ఈరోజు మహిళలను నాకు తెలుసు, పేదవాళ్ళకి ఇంకా బాత్రూములు లేవు. బాత్రూములు లేకుండా మహిళలకు మన ప్రధానమంత్రి అయిన కొంతకాలానికే మహిళలందరూ కూడా ఆత్మగౌరవం ఉండాలి. మహిళలు పొద్దున లేచి బాత్రూమ్ లేకపోయినా వాళ్ళు చెప్పు పట్టుకొని బయటికి పోయి సిగ్గుతో తలవంచుకొని బయటికి పోయి ఆత్మగౌరవాన్ని పోగొట్టుకున్నారు. అటువంటి పరిస్థితి ఈ దేశంలో ఏ ఆడబిడ్డకు రాకూడదని ప్రతి ఒక్కరికి కూడా టాయిలెట్ల నిర్మాణం చేపించినారు దేశమంతా. అదేవిధంగా నా అక్కలు చెల్లెళ్ళు కట్టెల పొయ్యిల మీద ఇంకా వంట చేసుకుంటున్నారు. స్వాతంత్రం వచ్చి ఇన్నేళ్ళైంది, ఇంకా మన ఆడబిడ్డలు కట్టెల పొయ్యిల మీద వంటలు చేసుకొని కళ్ళు దెబ్బతింటున్నాయి. అదేవిధంగా పొగ పీల్చి ఊపిరి తిత్తి దెబ్బతింటున్నాయి. వాళ్ళ ఆరోగ్యము పూర్తిగా దెబ్బతినిపోయి ఈరోజు ఆ కుటుంబాలు చిన్నమైపోతున్నాయి, భిన్నమైపోతున్నాయి. కాబట్టి వారికి అందరికీ కూడా సిలిండర్ కనెక్షన్ తీసుకున్నటువంటి పరిస్థితులు, ఒక సిలిండర్ కనెక్షన్ కావాలి, ఒక గ్యాస్ కనెక్షన్ కావాలంటే 5,000 6,000 ఉండేది. అటువంటి ప్రతి కుటుంబానికి, పేద కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పేద కుటుంబంలో ఉన్న మహిళలకు ఉజ్వల గ్యాస్ కనెక్షన్లను ఉచితంగా నరేంద్ర మోదీ గారు అందజేసిండ్రు. దేశ వ్యాప్తంగా ఉన్నటువంటి 10 కోట్లకు పైన మహిళలకు ఉచిత గ్యాస్ కనెక్షన్లు ఇచ్చిండ్రు. ఇంకా ఎక్కడైనా మహిళలు ఇంకా మిగిలిండ్రు రాలేదన్న వాళ్ళకు దరఖాస్తు చేసుకున్న వారికి కూడా మళ్ళీ ఫ్రీగా వాళ్ళకి రాని వారికి అందరూ కూడా అందజేస్తున్నారు. ప్రతి ఒక్క నియోజకవర్గ కేంద్రాల్లో ఏర్పాటు చేసిన మహిళలందరినీ కూడా ఒక సమావేశం అయ్యేటట్టుగా చేసుకొని వాళ్లకు ప్రధానమంత్రి మాట్లాడేటువంటి సందేశాన్ని వాళ్ళు స్వయంగా వినాలనేటటువంటి ఆలోచనతో ఈ సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మహిళలను ఉద్దేశించి మరి ప్రధానమంత్రి గారు ఏ విధంగా మన మహిళల యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడుకుంటూ వాళ్ళ ఆర్థికమైనటువంటి వాళ్ళ శక్తిని పెంపొందించడానికి, ఆర్థిక స్వతంత్రులు కావడానికి వారికి కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి పథకాల గురించి చెప్పడం, అదేవిధంగా ఏ విధంగా మనని మహిళలను ముందుకు పోవాలి, ముందుకు రావాలనేటువంటి స్ఫూర్తిని అందజేస్తూ మరి కేంద్ర ప్రభుత్వ పథకాలన్నీ కూడా వివరించడంతో పాటు మహిళలు ఆర్థికంగా స్వతంత్రులు కావడానికి ముందుకు రావాల్సినటువంటి విషయాలను వాళ్ళ ప్రోత్సాహం ఇవ్వడానికి వారి మనల్ని ఉద్దేశించి మాట్లాడబోతున్నారు కొద్దిసేపట్లో. బాత్రూమ్ లేకుండా మహిళలకు ప్రధానమంత్రి అయిన కొంతకాలానికే మహిళలందరూ కూడా ఆత్మగౌరవం ఉండాలి. మహిళలు పొద్దున లేచి బాత్రూమ్ లేకపోయినా వాళ్ళు చెప్పు పట్టుకొని బయటికి పోయి సిగ్గుతో తలవంచుకొని బయటికి పోయి ఆత్మగౌరవాన్ని పోగొట్టుకున్నారు.
అటువంటి పరిస్థితి ఈ దేశంలో ఏ ఆడబిడ్డకు రాకూడదని ప్రతి ఒక్కరికి కూడా టాయిలెట్ల నిర్మాణం చేపించినారు దేశమంతా. అదేవిధంగా నా అక్కలు చెల్లెళ్ళు కట్టెల పొయ్యిల కింద ఇంకా వంట చేసుకుంటున్నారు. స్వాతంత్రం వచ్చి ఇన్నేళ్ళైంది, ఇంకా మన ఆడబిడ్డలు కట్టెల పొయ్యిల మీద వంటలు చేసుకొని కళ్ళు దెబ్బతింటున్నాయి. అదేవిధంగా పొగ పీల్చి ఊపిరి తిత్తి దెబ్బతింటున్నాయి. వాళ్ళ ఆరోగ్యము పూర్తిగా దెబ్బతినిపోయి ఈరోజు ఆ కుటుంబాలు చిన్నమైపోతున్నాయి, భిన్నమైపోతున్నాయి. కాబట్టి వాళ్ళకందరికీ కూడా సిలిండర్లు కనెక్షన్ తీసుకున్నటువంటి పరిస్థితులు, ఒక సిలిండర్ కనెక్షన్ కావాలి, ఒక గ్యాస్ కనెక్షన్ కావాలంటే 5,000 6,000 ఉండేది. అటువంటి ప్రతి కుటుంబానికి, పేద కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పేద కుటుంబంలో ఉన్న మహిళలకు ఉజ్వల గ్యాస్ కనెక్షన్లను ఉచితంగా నరేంద్ర మోదీ గారు అందజేసింది. ఈ తెలంగాణ కర్ణాటక తప్ప వేరే లేదు దేశం మొత్తం మీద. కాబట్టి అందరూ కూడా ఆ మాయమాట దయచేసి నమ్మద్దు. మన తెలంగాణ బాగుండాలి, మన బిడ్డలు బాగుండాలి, మన చదువుకున్న పిల్లలందరికీ మంచి ఉద్యోగాలు అవకాశాలు రావాలి. మన మేక్ ఇన్ ఇండియా అంటే బయట దేశాల వస్తువులు మనం ఏవైతే కొనుక్కుంటున్నామో చిన్న పిల్లు కానించి పెన్ను కానించి ఈరోజు మన దేశంలోనే తయారు చేయాలి. ఆ కుటుంబం ముందుకు పోతుంది. ఆ కుటుంబం బాగుండాలంటే ఇంట్లో ఉన్న మొగుడు పెళ్ళాం ఇద్దరు పనిచేస్తేనే ఆ పిల్లలు మంచిగా చదివించుకోవడం కానీ, పిల్లలు ఉద్యోగం చేయడం కానీ, కుటుంబం ఎలాంటి ఇబ్బంది లేకుండా కానీ ఇవన్నీ జరగాలంటే అందరూ పనిచేస్తేనే కూడా సాధ్యమవుతుంది. ప్రతి ఒక్కరూ బయటికి వెళ్ళి పనిచేస్తున్నారు. అట్లా మహిళలు
ప్రైమ్
మన ప్రధాని గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోదీ గారు మహిళలను ఉద్దేశించి ఈ నారీ శక్తి వందన్ ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రాష్ట్రంలో ప్రతి అసెంబ్లీ వారీగా, మండలాల వారీగా ఈరోజు మహిళలను ఉద్దేశించి వారి వర్చువల్గా ప్రధానమంత్రి గారు మరికొద్దిసేపట్లో వారు మహిళలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. ఈ దేశంలో ఉన్నటువంటి మహిళా సంఘాల, పొదుపు సంఘాల మహిళలు కానివ్వండి, ఎన్జిఓ ఆర్గనైజేషన్స్ కానివ్వండి, మహిళా సాధికారిత పట్ల నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు, మరి ఏ విధంగా మహిళలకు కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున సహకరిస్తున్నటువంటి విషయంలో వర్చువల్ గా వారి ఇక్కడి నుంచి వారి లైవ్ లో అందరితో కూడా మాట్లాడతారు. వాళ్ళు అక్కడి నుంచి ప్రసంగిస్తారు. వారు చేస్తున్న కార్యక్రమాలు, మహిళల కోసం చేయబోయే కార్యక్రమాలు, అన్నిటి విషయాలపై కూడా ప్రధానమంత్రి గారు స్పష్టంగా వారే స్వయంగా ఇవాళ మహిళలకు ఉద్దేశించి ఈరోజు మాట్లాడతారు. ఇక్కడ కూడా పెద్ద ఎత్తున మన జిల్లాలో కూడా ప్రతి నియోజకవర్గంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పెద్ద ఎత్తున మహిళా సంఘాల నేతలు, ఎన్జిఓ ఆర్గనైజేషన్స్ అందరు కూడా ఈ యొక్క సమావేశంలో పాల్గొన్నారు. మరి ప్రధానమంత్రి గారి యొక్క ఈ వర్చువల్ మీటింగ్ లో వీళ్ళందరూ పాల్గొని ప్రధానమంత్రి గారి యొక్క సందేశం కోసం మరి వెయిట్ చేస్తా ఉన్నారు. మరి కొద్దిసేపట్లో ప్రధానమంత్రి గారి యొక్క సందేశం ప్రారంభం కాబోతున్నది.